ప్రార్థన చేయడం అన్నది, దేవునితో సహవాసం అన్నది నీ జీవితంలో నువ్వు ఒక ఆజ్ఞగా భావిస్తున్నావా, లేకపోతే చూద్దాంలే బాగున్నప్పుడు చేద్దాం కానీ కొంచెం టైం ఉన్నప్పుడు చేద్దాంలే, కొంచెం ఇంట్లో పరిస్థితులు కూడా బాగాలేవు కదా, పర్సు కూడా కొంచెం ఖాళీగా ఉంది కదా, మనసు బాగాలేదు కదా, ఇలాగా నువ్వు ఏదో నచ్చ చెప్పుకోవడానికి ప్రయత్నం చేసేది కాదు. నీ క్రైస్తవ జీవితంలో ప్రార్థన అనేది కమాండ్, ఆజ్ఞ. అర్థమవుతుందా? అర్థం కావట్లేదండి. అర్థమవుతుందా? అర్థం కావట్లేదా? అందుకనే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఇంట్లో గోడ మీద ఉండాల్సింది ఏంటంటే, ప్రార్థన అన్నది నా ప్రభు నాకు ఇచ్చిన ఆజ్ఞ అని రాసి పెట్టుకోవాలి. ఓకే, ఎవరు ఇన్స్పెక్షన్ చేయాల్సిన పని లేదండి. పైన LGIM CHURCH అని పెట్టుకోండి. పెట్టుకొని కింద ప్రార్థన అన్నది బ్రాకెట్లో రాయండి. దేవునితో సహవాసము అన్నది, ప్రభువుతో సహవాసం అన్నది నా జీవితంలో ఆజ్ఞగా నాకు ఇవ్వబడింది, నా కుటుంబానికి ఆజ్ఞగా ఇవ్వబడింది అని మీరు లేస్తేనే కనబడేటువంటి విజిబుల్ ప్లేసెస్లో తీసుకెళ్ళి ఫ్రిడ్జ్ లోపల వైపు కనిపించకండి దయచేసి. మీరు రోజుకి ఎన్నిసార్లు రెఫ్రిజిరేటర్ ఓపెన్ చేస్తారో తెలియదు. విజిబుల్ ప్లేస్లో లేయంగానే కనపడాలి, అలా కూర్చోగానే కనపడాలి. అటువంటి చోట మీరు స్టిక్ చేయాలి, అతికించాలి. ఎందుకంటే నీ పరిస్థితులన్నీ కూడా ఒక్కొక్కసారి ఎప్పుడు అలా ఉంటాయని కాదు, కానీ నీ పరిస్థితుల్లో నువ్వు ఏ కారణం చేతనైనా ప్రార్థన చేయడం మానేస్తావు. ఎలాగ నీతో ప్రార్థన మాన్పించాలి అన్నది నీ చుట్టూ ఉన్న పరిస్థితులకు, నీ చుట్టూ ఉన్న మనుషులకు చాలా తీవ్రత ఉంటుందండి. ఒక టైంలో భార్య భర్తతోనే, భార్యనే భర్తతో ప్రార్థన చేయించడం మానేపిస్తుంది. ఒక టైంలో భర్తనే భార్యతో ప్రేయర్ చేయించడం మానేస్తాడు. నువ్వు బైబిల్ పట్టుకున్నావంటే చూడు, నువ్వు నువ్వు ప్రేయర్ చేసినావంటే చూడు. ఒకసారి పిల్లలే తల్లిదండ్రులతో మాన్పిస్తారు, ఒకసారి తల్లిదండ్రులే పిల్లలతో మాన్పిస్తారు. మీకు విడ్డూరంగా అనిపించవచ్చు. ఒక్కొక్క కుటుంబంలో ఎటువంటి పరిస్థితులు ఉంటాయో తెలీదు.
ఎవరో పక్కనున్న వాళ్ళు నువ్వు ప్రేయర్ చేస్తే నిన్ను చంపుతా అంటే అది వేరే విషయం అండి. ఇంట్లో వాళ్ళే గొంతు మీద కత్తి పెట్టినట్టుగా మాట్లాడతారు. అయినప్పటికీ అయినప్పటికీ దానియేలు రాజుకు తప్ప ఇంకెవరికి సాగిలపడకూడదు, విన్నపాలు తెలియచేయకూడదు, స్తుతించకూడదు అన్న ఆజ్ఞ తెలిసిన వాడైనప్పటికీ తన అలవాటు చొప్పున యెరూషలేం తట్టు కిటికీ తెరిచి దేవునికి ప్రార్థన చేసినట్టుంది బైబిల్లో. అంటే దానియేలు జీవితంలో ప్రార్థన అన్నది ఆజ్ఞగా తీసుకున్నాడు. ఆ ఫెలోషిప్ అన్నటువంటిది జీవితంగా తీసుకున్నాడు. ఎట్టి ఆజ్ఞ ఇవ్వబడిందంటే ఆ దేశంలో రాజుకు తప్ప ఎవరికి విన్నపాలు తెలియచేయకూడదు, రాజును తప్ప ఎవరిని ఘనపరచకూడదు. ఇట్టి ఆజ్ఞ ఎవరైతే మీరుతారో చంపేస్తారన్నమాట. అటువంటి ఆజ్ఞ దానియేలుకు తెలిసినప్పటికీ దానియేలు ఏం చేశాడు? అలవాటు చొప్పున, మీ పక్క వాళ్ళు చెప్పండి, ప్రేయర్ అనేది నీకు అలవాటు అవ్వాలి, నీ బాడీకి అలవాటు అవ్వాలి కదా. కొంతమందికి గంట కొట్టినట్టుగా ఒకటి వన్ ఓ క్లాక్కి ఆకలి అవుతుందండి. అమ్మ వన్ అయింది, ఆకలి స్టార్ట్ అయింది. నాకు ఆకలి స్టార్ట్ అయిందంటే మధ్యాహ్నము వన్ ఓ క్లాక్ అయినట్టు కదా. ఇటువంటి అలవాట్లు మనకు చాలా ఉంటాయండి. కొంతమందికి సిగరెట్ అలవాటు నేర్పిస్తుంది, కొంతమందికి మందు అలవాటు నేర్పిస్తుంది, కొంతమందికి మటన్ చికెన్ అలవాటు నేర్పిస్తుంది. ఏవో కొన్ని విషయాలు కొన్ని అలవాట్లు నేర్పిస్తుంది. కానీ నీ క్రైస్తవ జీవితంలో ప్రార్థన నీకు ఒక అడిక్షన్ లాగా ఉండాలి. ఆ మాట వాడొచ్చో వాడకూడదో నాకు తెలియదు, అలవాటైపోవాలి. ప్రభుకు స్తోత్రం.